అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం గెలుపు లక్ష్యంగా ఓట్ల కోసం ఎన్నికల ముందు హామీల మీద హామీలిస్తాం శంకుస్థాపన చేసేస్తాం గెలిచి గద్దెనే కాక హామీలు గాల్లో కల్పేస్తామంటే చూస్తూ ఊరుకోమని మాటిచ్చి మరిచిన హామీలని నెరవేర్చేదాకా ప్రజల పక్షాన ప్రజాగలం వినిపిస్తూనే ఉంటామని ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర స్పష్టం చేశారు కిర్లంపుడి మండలం పాలెం కృష్ణవరం బ్రిడ్జి నిర్మించి ఎస్తిమ్మాపురం పాలెం భూపాలపట్నం గ్రామాల ప్రజల చిరకాల కోరిక తీరుస్తామని రెండు పద్నాలుగు ఎన్నికల ముందు ప్రజల్ని నమ్మించి గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాల కాలయాపన అనంతరం మళ్లీ ఓట్ల కోసం జనవరి ఇరవై తేదీన బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు గెలిచిన వెంటనే బ్రిడ్జి నిర్మిస్తామని ప్రజలకు వాగ్దానం చేయడం ద్వారా జ్యోతుల నెహ్రూ గెలిచి గద్దె నెక్కి రెండు సంవత్సరాలైన నేటికి కూడా బ్రిడ్జి నిర్మాణం ప్రక్రియ మొదలుపెట్టి నిధులు మంజూరుకి కృషి చేయకపోవడం చాలా ప్రజలకు శాశ్వత రవాణా సదుపాయం కల్పించారని సూర్యచంద్ర డిమాండ్ చేశారు ఈ మూడు గ్రామాల్లో సుమారు పదివేల మంది జనాభా ఉంటారు మేము తిరిగినప్పుడు ఎప్పుడు తిరిగినా కూడా ఈ మూడు గ్రామాల్లో సగం ఇల్లులకి తాళాలు వేస్తుంటున్న పరిస్థితి మీరందరూ కూడా హైదరాబాదు వైజాగ్ తెలంగాణ అనేక ప్రాంతాల్లో ఇక్కడ పనులు లేకపోవడం వల్ల ఉపాధి కోసం వెళ్ళిపోతున్న పరిస్థితి మరి ఇక్కడ ఉపాధి ఉండాలి ప్రతి ఒక్కరు పనులు ఉండాలి మరి ఎవరి ఇంట్లో వాళ్ళు ఉండాలంటే అందరూ కూడా కోరేది ప్రధాన సమస్య బ్రిడ్జ్ నిర్మించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరడం జరుగుతూ ఉంది మూడు గ్రామాల్లో కూడా జరుగుతుంది మూడు గ్రామాల్లో బెల్లం తయారు చాలా ప్రసిద్ధి ఈ బెల్లం తయారైన బెల్లం ఇక్కడ ఎర్రవారం బెల్లం మార్కెట్ పట్టుకెళ్ళడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ యొక్క కృష్ణవారం బ్రమరాయపాలు బ్రిడ్జ్ నిర్మించాలని చెప్పేసి కోరణం జరుగుతా ఉంది ఇది ఎప్పటి కోరిక గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా చాలా బలంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ బ్రిడ్జ్ కోసం రెండు వేల పద్నాలుగు లో శ్రీ చోటు మూడు గ్రామాల ప్రజలు కూడా కోరడం జరిగింది సార్ మాకు బ్రిడ్జ్ నిర్మించండి బ్రిడ్జ్ నిర్మిస్తే మాకు కూడా కుటుంబాలకి మంచి జీవనం రవాణా సదుపాయం జరుగుద్ది రవాణా సదుపాయం దగ్గరలో మాకు ఇక్కడ హైవే నేషనల్ హైవే ఉండడం వల్ల మాకు అందరూ కూడా వలసలు వెళ్లకుండా ఉంటా ఉంటాము మాకు బ్రిడ్జ్ నిర్మించండి గత పదిహేను సంవత్సరాల నుంచి కోరడంతో పాటు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే ఎన్నికల ముందు గౌరవనీయులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వేడుకోవడం జరిగింది రెండు వేల పద్నాలుగులో జ్యోతుల నెహ్రూ గారు చెప్పడం జరిగింది నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి నాకు ఎమ్మెల్యేగా గెలిపించండి అని మరి జ్యోతిల్ నెహ్రూ గారు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే గెలిచిన వెంటనే బ్రిడ్జ్ నిర్మిస్తాను మనం ప్రారంభం చేసుకోవచ్చు అని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో జ్యోతుల నెహ్రూ గారు చెప్పడం ప్రజలందరూ కూడా మరి నెహ్రూ గారు మాట నమ్మి ఓట్లు వేయడం జరుగుతుంది రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జ్యోతి నెహ్రూ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది గెలిచిన తర్వాత ప్రజలందరూ కూడా మీరు గెలిచారు బ్రిడ్జ్ నిర్మించండి అని చెప్పేసి ప్రజలందరూ కూడా అనేక సార్లు నెహ్రూ గారిని కలవడం జరిగింది ప్రజలందరూ కూడా జ్యోతిల్ నెహ్రూ గారిని కలిసి మీరు మాటిచ్చారు బ్రిడ్జ్ నిర్మించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది జ్యోతుల్ నెహ్రూ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి జగ్గ ప్రాంత నియోజకవర్గ అభివృద్ధి కోసం నాడు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉందని మరి తెలుగుదేశం పార్టీలో చేరినా సరే మన బ్రిడ్జ్ నిర్మాణం పూర్తిగా లేదు సంవత్సరంలో మరి నెహ్రూ గారు దిగిపోయేటప్పుడు అప్పటికొక ఎన్నికల ముందు శంకుస్థాపన చేయడం జరిగింది శంకుస్థాపన చేయండి చేయడం జరిగింది వారి అబ్బాయి గారు జిల్లా పరిషత్ చైర్మన్ గా శంకుస్థాపన చేయడం జరిగింది సుందరైన్పాదం కృష్ణవరం బ్రిడ్జ్ నిర్మాణం జ్యోతి నెహ్రూ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు శంకుస్థాపన చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మరి గెలిచిన వెంటనే నేను బ్రిడ్జ్ నిర్మిస్తానని చెప్పడం గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు కాలయాపం చేసి దిగేటప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మళ్ళీ జ్యోతుల్ నెహ్రూ గారు నాకు మళ్ళీ వేసి గెలిపించండి మీ అందరి చిరకాల కోరిక ఈ యొక్క సృందరాయని పాలెం కృష్ణవరం బ్రిడ్జ్ నిర్మిస్తానని జ్యోతుల్ నెహ్రూ గారు మళ్ళీ మాట్లాడడం ఎన్నికల్లో మళ్ళీ బ్రహ్మాండ మెజార్టీతో గెలవడం జరిగింది అదే రకంగా ఎన్నికల్లో ఇక్కడ గౌరవనీయులు శ్రీ నారాయణ చంద్రబాబు నాయుడు గారితో అక్కడ మీటింగ్ లో మాట్లాడించడం పాలు కృష్ణవరం బ్రిడ్జ్ నిర్మిస్తారని ముఖ్యమంత్రి గారితో కూడా హామీ ఇవ్వడం జరిగింది అదే రకంగా కెరళంపూడ్ శ్రీ పవన్ కళ్యాణ్ గారితో కూడా మాటి మాట ఇవ్వడం జరిగింది కిరణంపూడ్ పక్కనే జ్యోతి నెహ్రూ గారు మన ఎంపీ తంగులు ఉదయ్ శ్రీనివాస్ గారు కెరంపూడ్ కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కృష్ణవరం పాలు బ్రిడ్జ్ నిర్మిస్తామని మరి ప్రజలందరూ కూడా భరోసా ఇవ్వడం జరిగింది నిర్మిస్తామని చెప్పేసి మాట్లాడడం కూడా జరిగింది మరి చేతికి సంవత్సరం ఎర అయినా సరే బ్రిడ్జ్ నిర్మాణం కనీసం మరి ఇప్పటికి రెండు సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగే బడ్జెట్ సమావేశాలు మరి ఎప్పుడు కూడా బ్రిడ్జ్ నిర్మాణానికి నిధులు కేటాయించండి అన్న మాట జ్యోతుల్ నెహ్రూ గారు మాట్లాడలేదు ఇప్పటి వరకు కూడా ఈ సందర్భంగా గౌరవనీయులు శ్రీ జ్యోతుల్ నెహ్రూ గారు శాసనసభ్యుల్ని ఈ మూడు గ్రామాల ప్రజల తరపున కూడా మీరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తక్షణం ఈ బ్రిడ్జ్ నిర్మించడానికి మీరు నిధులు కేటాయించడానికి ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయండి ఈ మూడు గ్రామాలతో పాటు కృష్ణవరం బూడిపూడి స్వామవారం కూడా కిరంపూడి మండలానికి సంబంధించిన గ్రామాలు ఈ బ్రిడ్జ్ నిర్మించడం వల్ల చాలా దగ్గర ఉంది ఎండిఓ ఆఫీస్ కి ఎంఆర్ఓ ఆఫీస్ కి మండల కేంద్రానికి వెళ్ళడానికి కాబట్టి ఈ మూడు గ్రామాలు ఆ మూడు గ్రామాలు ఆరు గ్రామాల ప్రజలకి ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేయడం వల్ల చాలా మంచి ఉపయోగం అవుతుంది అని చెప్పి గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని మరి మీరు ప్రతిసారి ఎన్నికలకు ముందు నేను పూర్తి చేస్తానని చెప్పేసి మాట అవ్వడం ఓట్లు గేయించుకున్న తర్వాత మళ్ళీ దిగేటప్పుడు శంకుస్థాపన చేయడం అనేది ఇది అలవాటుగా మారింది గతంలో ఎన్నో ప్రాజెక్టులు రకంగా జరిగింది ఇప్పుడు ఇదే ఈ కృష్ణవరం శృంగరాయనపాలెం బ్రిడ్జికి మళ్ళీ శంకుస్థాపన చేయదు రెండు వేల ఇరవై తొమ్మిది దయచేసి మేము కోరుతా ఉన్నాం బ్రిడ్జ్ నిర్మాణానికి మీరు నిధులు కేటాయించేలా ప్రయత్నం చేయండి బలంగా ప్రయత్నం చేయండి ఎందుకంటే బ్రిడ్జ్ నిర్మాణం రెండు సంవత్సరాలు పడుతుంది ఇది నెల రెండు మూడు నెలలు ఆరు నెలలు అయిపోయింది కాదు కాబట్టి మీరు ఎప్పటి నుంచే నిధులు విడుదల కోసం బలంగా ప్రయత్నం చేయాలి మీరు మాటిచ్చారు శంకుస్థాపన చేశారు కాబట్టి నిధులు విడుదలకి బలంగా ప్రయత్నం చేసి రావాలని చెప్పేసి నిధుల విడుదలకి నేను ప్రయత్నం చేయను ఇది మళ్ళీ శంకుస్థాపనే చేస్తాను రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటే మాత్రం ఈ మూడు గ్రామాల ప్రజలు కూడా ప్రతిఘటన చేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలతో కలిపి అనేక ఉద్యమాల ద్వారా తెలియజేస్తే ఉన్నటువంటి ప్రజల వలసలు వెళ్లకుండా గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని చెప్పేసి శాసనసభ్యులు చెబుతున్న నెహ్రూ గారిని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని ఎంపీ గారిని అందరూ కూడా